CM Chandrababu Tirupati ఒకరోజు పర్యటన నిమిత్తం ఇవాళ తిరుపతికి రావడం జరిగింది. ఏదైతే చంద్రగిరి నియోజకవర్గం నారావారిపల్లిలోని సొంత గ్రామానికి సీఎం చంద్రబాబు రావడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు సంస్కరీకరణ కార్యక్రమానికి ఇవాళ ఒకరోజు షెడ్యూల్ నేపథ్యంలో నారావారిపల్లికి సీఎం చంద్రబాబు చేరుకోవడం జరిగింది. హెలిప్యాడ్ సంబంధించి ముఖ్యంగా ఇటీవల వారం రోజులుగా కూడా తిరుపతిలో ఇక బాంబు బెదిరింపులు అనేది ఎక్కువైనటువంటి నేపథ్యం, దానికి పోలీస్ యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో తనిఖీలు కావచ్చు, భద్రత పరంగా పూర్తి స్థాయిలో దృష్టి సారించినటువంటి నేపథ్యంలో ఇవాళ సీఎం చంద్రబాబు ఒక్కరోజు పర్యటన నిమిత్తం ఈ యొక్క వరుసగా బాంబు బెదిరింపులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒకసారిగా జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తమైందని చెప్పాలి. ఏదైతే మొదటగా సీఎం చంద్రబాబు హెలిప్యాడ్ ఏదైతే అగ్రికల్చర్ కాలేజీలో ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్ వద్ద చేరుకుని అటు నుంచి కూడా రోడ్డు మార్గం గుండా నారావారిపల్లికి రావాల్సినటువంటి షెడ్యూల్. అయితే పూర్తి స్థాయిలో నిన్న ఏదైతే బాంబు బెదిరింపు అనేది అగ్రికల్చర్ కాలేజీకు మేలు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు అయితే అక్కడంతా బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ ద్వారా తనిఖీలు నిర్వహించారు. తదనంతరం ఆ హెలిప్యాడ్ని అక్కడ కాకుండా నారావారిపల్లికి అతి సమీపంలో ఉన్నటువంటి రంగంపేటలో హెలిప్యాడ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ సీఎం చంద్రబాబు ఆ యొక్క రంగంపేటలో హెలిప్యాడ్ వద్ద చేరుకుని అక్కడి నుంచి కూడా రోడ్డు మార్గం గుండా నేరుగా తన సొంత గ్రామం నారావారిపల్లిలోని తన ఇంటికి రావడం జరిగింది. అయితే చంద్రబాబు సీఎం టూర్ అంతా కూడా గంట గంటన్నర పర్యటన మాత్రమే సొంత గ్రామంలో ఉంది. ఏదైతే ఇంటి వద్ద నుంచి కూడా నేరుగా మనం ఒకసారి చూడవచ్చు, నారా చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు ఘాట్ ఏదైతే సమాధులు ఎక్కడైతే ఉన్నాయో ఈ ప్రాంతానికి నారా చంద్రబాబు నాయుడు వచ్చి ఇక్కడ తమ్ముడికి ఆ యొక్క ఏదైతే ఆ కార్యక్రమ వ్యవహారాలన్నీ కూడా చూసుకున్న తర్వాత తిరిగి తిరుగు ప్రయాణటువంటి పరిస్థితి. అయితే రంగంపేటలో ఏర్పాటు చేసినట్టు హెలిప్యాడ్ వద్ద చేరుకుని అటు నుంచిగా నేరుగా విజయవాడ వెళ్ళేటువంటి పరిస్థితి. అంటే గంట గంటన్నర మాత్రం సాగేటువంటి పర్యటనకు మాత్రం ఒక ఉత్కంఠభరితమైనటువంటి భద్రత మాత్రం ఏర్పాటు చేశారని చెప్పాలి. ఎందుకంటే పూర్తిగా గడిచిన వారం రోజులుగా కూడా అధిక సంఖ్యలో తిరుపతిలో ముఖ్యంగా ఈ యొక్క బాంబు బెదిరింపులు అనేది వరుసగా రావడంతో పోలీసులు మాత్రం రెండింతల భద్రతలు ఏర్పాటు చేశారు. ఎక్కడే కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అనుమానం కలిగినటువంటి వారిని అంతా కూడా విచారించేలాగా రహదారి ఏదైతే రోడ్డు మార్గం గుండా వచ్చేటువంటి రహదారులన్నీ కూడా ఒకటికి రెండు సార్లు తనిఖీలు నిర్వహించినటువంటి పరిస్థితి నెలకొందని చెప్పాలి. పూర్తి స్థాయిలో భద్రతా పరంగా మాత్రం, ఎందుకంటే గతంలో సీఎం చంద్రబాబు మీద గతంలో ఒక జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ విషయాలు కావచ్చు, ఈ వరుసగా బాంబు బెదిరింపులు కావచ్చు, ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని భద్రతా పరంగా మాత్రం పూర్తి స్థాయిలో రెండింతల భద్రత మాత్రం పోలీసు అధికారులు అయితే నిర్వహిస్తున్నారని చెప్పాలి. సీఎం ఇంటి వద్ద నుంచి కూడా మనం చూడొచ్చు, ఎక్కడ చూసినా కూడా పోలీసులు పహారా కాస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడే కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా పూర్తి స్థాయిలో వచ్చేటువంటి కార్యకర్తలు, అభిమానులు కూడా పెద్ద ఎత్తున సీఎం చంద్రబాబును కలిసేందుకు వస్తూ ఉంటారు. కాబట్టి ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో బందోబస్తు మాత్రం నిర్వహిస్తున్నారని చెప్పాలి. ఎక్కడే కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటన కానీ అంతరాయం కలిగించేలాగా ఏదైనా సంఘటన కానీ పూర్తి స్థాయిలో బందోబస్తు నిర్వహించేలాగా ఎస్పీ ఇక్కడే ఎక్కడైతే చంద్రబాబు నాయుడు ఇంటి వద్దనే ఎస్పీ కూడా పూర్తిస్థాయిలో ఇక్కడ పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. అంటే తిరుగు ప్రయాణం అయ్యేంత వరకు కూడా ఎక్కడే కానీ పోలీసు అధికారులు నిర్లక్ష్యం వ్యవహరించరాదు, ఖచ్చితంగా చాలా అప్రమత్తంగా మెలగాలంటూ కూడా పోలీసులు అయితే ఎస్పీ అయితే ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఎక్కడే కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసులు పహారా కాస్తున్నటువంటి పరిస్థితి మాత్రం నెలకొందని చెప్పాలి. కెమెరా పర్సన్ కోటితో సురేష్, ఆర్టీవీ, నారావారిపల్లి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. Social media trends మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.